ఈ బిలాము బాలాకు చెప్తే బాలాకు స్త్రీలను నియమించి ఆ ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి పంపించాడండి. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే ఆ పాపంలో పడిపోయారు. మోయాబు స్త్రీలతో పాపం చేశారు. తర్వాత మోయాబు స్త్రీలు ఏ విగ్రహానికి మొక్కమంటే వాటికి మొక్కారు, ఏవి తినమంటే అవి తిన్నారు. వాటితో పాపం చేసిన తర్వాత దేవుని ఉగ్రత ఇశ్రాయేలు ప్రజల మీదకి వచ్చింది. ఇశ్రాయేలుకి అసలు ఎదురే లేదు. అటువంటి ఇశ్రాయేలీలు మోయాబీల దగ్గర ఓడిపోయారు. దేవుని ఉగ్రత వచ్చింది. ఇశ్రాయేలీలు ఆ అరణ్యంలోనే పిట్టలు రాలినట్టు రాలేరండి. సంఘముతో అంటున్నాడు, ఇదిగో మీ మీద ఒక తప మోపాల్సినది. కొన్ని సంఘాలలో ఏం కాదు, ఆ విగ్రహాలు అర్పించిన తినొచ్చు, ఏం లేదని చెప్పే పాస్టర్లు ఉన్నారు. వాళ్ళంతా బిలాము బోధలు. నీవు కూడా దుష్ట సాంగత్యం చేస్తున్నావు, మోయాబు రాణులతో పాపం చేస్తున్నావు. మోయాబీలు అంటే అన్యులు, ప్రియదేని బిడ్డలరా, అన్యులతో పాపం చేస్తా ఉన్నావు, వారి విగ్రహాల కాడికి పోతున్నావు, వాటికి బలిచ్చినే తింటున్నావు, వాటిని అనుసరిస్తా ఉన్నావు, అన్ని పనులు చేస్తున్నావు. నిజంగా అంతకంతకు శాపమే తప్ప ఏ మాత్రము ఆశీర్వాదం ఉండదు. నువ్వు మంచిగా ఉంటే ఒకవేళ ఎవరన్నా నిన్ను శపించినా శాపం రాకుండా దేవుడు చూసుకుంటాడు. కానీ నీ అంతట నువ్వు తెలిసి తెలిసి తప్పు చేస్తే మాత్రం భయంకరమైన ఉగ్రత నీ మీదకి వస్తుంది.